ఆరో తారీఖు ఈ మిడ్ నైట్ బీహార్కి చెందిన మహమ్మద్ దిల్సన్ అని ఒక వ్యక్తి తుని రైల్వే స్టేషన్లో దిగి అతను తాండవ మన పాయకర నర్సీపట్నం వెళ్ళే రోడ్లో తాండవ షుగర్ ఫ్యాక్టరీ దగ్గర మోటార్ సైకిల్ మీద వెళ్తుండగా ఒక ముగ్గురు వ్యక్తులు అతన్ని అడ్డగించారు. అడ్డగించి అతను దగ్గర ఉన్న ల్యాప్టాప్ ల్యాప్టాప్ లాక్కునే ప్రయత్నం చేస్తుంటే అతను రెసిస్ట్ చేశాడు. ఆ టైంలో ముగ్గురు వ్యక్తులు ఒక అతను కత్తి తీసి అతని చేతి మీద గాయం చేశాడు. గాయం చేసి అతను భయపడిపోయి అతని దగ్గర ఉన్న ల్యాప్టాప్ ఇచ్చేశారు. అతని దగ్గర ఉన్న సెల్ ఫోన్ కూడా ఇచ్చాడు. తర్వాత చేతికి ఉన్న వాచ్ కూడా ఇచ్చాడు. ఈ తర్వాత అతను ఎయిర్టెల్లో ఫీల్డ్ ఇంజనీర్. దగ్గరలో ఉన్న ఏ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ ఆఫీస్లో ఉన్న కొలీగ్స్కి చెప్పాడు ఈ విషయం. వాళ్ళు వెంటనే అతను హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించి మన పోలీస్ స్టేషన్లో, పాయకరావుపేట పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చారు. దీంట్లో ఈ కేసు ఈ పాయకరావుపేట సిఐ గారు ఇన్వెస్టిగేషన్ చేశారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా, అలాగే మన సెల్ ఫోన్ సిడిఆర్ హిస్టరీ ఆధారంగా ఈ కేసుని దర్యాప్తు చేసి ఈరోజు ఉదయం పది గంటల టైంలో తాండవ షుగర్ ఫ్యాక్టరీ దగ్గర మొత్తం ఐదుగురు ముద్దాయిల్ని పట్టుకున్నారు. ఈ ఐదుగురు ముద్దాయిల్లో ముగ్గురు ఈ ఆ రోజున కేసులోనే ఇతని దగ్గర కత్తి చూపించి ఈ ప్రాపర్టీని లాక్కున్న వాళ్ళు. అలాగే ఆ రోజున ఎవరైతే కంప్లైంట్ దిల్సాద్ మహమ్మద్ దిల్సాద్ ఉన్నాడో అతను ముగ్గురినే చూశాడు. ఇంకొక ఇద్దరు పక్కనే ఉండి సిగ్నల్స్ ఇతను ఎవరైనా వస్తున్నారేమో అని చెప్పి వీళ్ళని అలర్ట్ చేసే కార్యక్రమంలో ఇంకొక ఇద్దరు ఉన్నారు. ఈ మొత్తం ఐదుగురు ముద్దాయిలు మనం అరెస్ట్ చేశాము. ఈ ఐదుగురు కూడా ఈరోజు పది గంటలకి తాండవ షుగర్ ఫ్యాక్టరీ దగ్గర అరెస్ట్ చేశాము. బంగారి రాజకుమార్ అని ఒక అతను ఏ ఏ వన్, ఇతని మీద ఒక సిక్స్ కేసెస్ ఉన్నాయి. ఇందులో గంజా కేసులు కూడా ఉన్నాయి. అలాగే ఇంకొక ఇంకొక ముద్దాయి మీద పన్నెండు బైక్ థెఫ్ట్ కేసులు ఉన్నాయి. అలాగే ఏ ఏ త్రీ వచ్చేసి అతని మీద మొట్టమొదటి కేసు రిజిస్టర్ అయ్యింది. అలాగే ఏ ఫోర్ మీద కూడా ఒక రెండు కేసులు రిజిస్టర్ అయ్యి ఉన్నాయి. ఇందులో ఏ ఫోర్ వచ్చేసి మైనర్ బాయ్, అందువలన ఇతని మీద జోనల్ హోమ్కి పంపించడం జరుగుతుంది. ఇంకొక అతను ఏ ఫైవ్ కూడా ఉన్నాడు. అతను ఈ నలుగురికి కూడా గాంజాయి సప్లై చేస్తుంటాడు. ఈ ఈ దీని మీద మనం దర్యాప్తు చేస్తున్నాము. ఈ కేసుని రాబరీ కేసు నుంచి డెకాయిట్ కేసు కిందగా మనం సెక్షన్ ఆల్టర్ చేస్తున్నాము. తర్వాత ఈ కేసులో ఏసర్ టాపు ఏసర్ ల్యాప్టాప్ ఒకటి, అలాగే ఒక ఏటీఎం కార్డు, ఒక watch, Nokia company data pen drive, మూ మూడు బైకులు కూడా వీళ్ళ దగ్గర పొజిషన్లోంచి మనం రికవరీ చేయడం జరిగింది. ఈ మూడు బైకులు కూడా గాజువాక పోలీస్ స్టేషన్ సంబంధించి వాళ్ళ దగ్గర కేసులు రిజిస్టర్ అయ్యి ఉన్నాయి. ఒక ఎన్ఫీల్డ్ బైకు, ఒక కేటీఎం డి బైక్ ఒకటి, అలాగే పల్సర్ బైక్ ఒకటి, పల్సర్ టూ హండ్రెడ్ బైక్ ఒకటి, మొత్తం మూడు బైకులు కూడా వీళ్ళ దగ్గర రికవరీ చేయడం జరిగింది. ఈ ఈరోజు మేము వీళ్ళని రిమాండ్ చేస్తున్నాం వీళ్ళని. నమస్తే.
సార్, ముద్దాయిలు ఏ ప్రాంతానికి చెందిన వాళ్ళు? అందరూ.
ముద్దాయి చుట్టుపక్కల ప్రాంతానికి చెందిన వాళ్ళే. వీళ్ళ మీద చాలా కేసులు ఉన్నాయి. వీళ్ళంతా కూడా పాయకరావుపేటకు సంబంధించిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు. అలాగే కోటనందూరుకు సంబంధించిన వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు. తుని పట్టణానికి సంబంధించిన వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు. అలాగే ఏజెన్సీ ప్రాంతం ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ సంబంధించిన ఒక వ్యక్తి కూడా ఉన్నాడు.